నమస్తే అండి. సైకాలజీ వర్సెస్ సైకియాట్రీ రెండింటికి మధ్య తేడా ఏమిటి ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. డెల్యూజన్స్ అని చెప్పి ఒక వీడియో పెట్టాను నేను. ఎంతమంది చూసారో లేదో నాకు తెలియదు. అనుమానపడడం, భార్య మీద భర్త అనుమానపడడం, భర్త మీద భార్య అనుమానపడడం, ఏ రకమైన డెల్యూజన్? తాను బతికి లేను అని చెప్పి అనుకుంటూ ఉంటారు కొందరు. అది ఏ రకమైన భ్రాంతి? రకరకాల భ్రాంతులు, రకరకాల డెల్యూజన్స్ ఉంటాయి. ఓకే, ఆ వీడియో పెడుతూ మీరు డిస్క్రిప్షన్లో చూస్తే సైకాలజీ అనే పదం నేను ఉపయోగించాను. డెల్యూజన్స్, సైకాలజీ, థంబ్నెయిల్ మీద సైకాలజీ అని వాడాను, డిస్క్రిప్షన్లో కూడా సైకాలజీ అని వాడాను. ఎందుకు వాడానో తెలుసా? సైకియాట్రీ అనే పదం విని ఉండరు, అందుకని చెప్పి ఆ సైకాలజీ అనే పదం యాడ్ చేయడం జరిగింది అక్కడ. ఎందుకని అంటే, ఓహో ఇదేదో సైకాలజీకి సంబంధించిన వీడియో అని చెప్పి జనం చూస్తారు అనే ఉద్దేశంతో యాడ్ చేశాం. ఓకే, నిజానికి అది సైకాలజీ కాదు, అది సైకియాట్రీ. సైకియాట్రీ నేను సైకియాట్రీ అనే పదం పెట్టానంటే ఏందిరా ఇది అని చెప్పి చాలామంది అనుకోవచ్చు. సైకాలజీ వర్సెస్ సైకియాట్రీ రెండింటికి మధ్య తేడా ఒకసారి తెలుసుకుంటే అర్థమైపోతుంది. ఏం లేదండి, సైకాలజిస్ట్ అని ఎవరినైనా అన్నారనుకోండి, వారు డాక్టర్ కాదు, గుర్తుపెట్టుకోండి. సైకియాట్రిస్ట్ అని చెప్పి ఎవరినైనా పిలిచారనుకోండి, వారు డాక్టరు అనే విషయం గుర్తుపెట్టుకోండి. సైకియాట్రిస్ట్ ఏమో డాక్టరు, సైకాలజిస్ట్ డాక్టర్ కాదు. ఫస్ట్ పాయింట్ అది. సైకాలజీ ఏంటంటే scientific study of the mind and behaviour. మామూలుగా సింపుల్గా డెఫినేషన్ చెప్తే మన మెదడును, మన మనస్సును, మన ఆలోచనలను, మన ప్రవర్తనను శాస్త్రీయంగా అధ్యయనం చేసే శాస్త్రాన్ని సైకాలజీ అని చెప్పి పిలుస్తారు. అంటే సైంటిఫిక్ స్టడీ అనేది ఉండాలి. ఓకే, దాన్ని సైకాలజీ అంటారు. For example, father of psychology ఎవరు? Sigmund Freud. ఆయన శిష్యులు ఉన్నారు, కార్ల్ యంగ్ ఉన్నాడు. అంతకుముందు నిజానికి సైకాలజీ గురించి మనం మాట్లాడితే ప్లేటో గురించి మాట్లాడాలి, అరిస్టాటిల్ గురించి మాట్లాడాలి. సో సైకాలజీ ఏంటంటే మనిషి యొక్క మనసు, మెదడు, ప్రవర్తన వీటన్నింటి గురించి స్టడీ చేస్తుంది. సైకియాట్రీ ఏం చేస్తుంది అంటే psychiatrist, medical doctor who is an expert in mental health, he or she specialize in diagnosing and treating people with mental illness. సినిమాలలో మనకు అప్పుడప్పుడు చూపిస్తుంటారు, అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడానికి ఇది వాడుతున్నాను, దయచేసి ఏమనుకోవద్దు. పిచ్చిందిరా వీడికి ఇవన్నీ మాడుతూ ఉంటారు. లేకపోతే సినిమాలలో హీరోని కానీ హీరోయిన్ని కానీ తీసుకెళ్ళి ఆ మానసిక వైద్యశాలలో పెడుతూ ఉంటారు, గమనించారా?
మరి వాళ్ళని ట్రీట్ చేసేది ఎవరు? ఆ డాక్టర్స్ ఎవరు? సైకియాట్రిస్ట్స్. సైకియాట్రిస్ట్స్. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. అపరిచితుడు సినిమాలో నాజర్ని చూపిస్తారు, ఎవరైనా అంటే సైకియాట్రిస్ట్ ఆయన. అలాగే ఆపద్బాంధవుడు సినిమాలో చిరంజీవి గారిని తీసుకెళ్ళి ఆ హాస్పిటల్లో పెడతారు, ఆ ట్రీట్ చేసే డాక్టర్స్ ఎవరు? సైకియాట్రిస్ట్స్. మీరు ఎందులోనైనా తీసుకొని చూడండి, సైకియాట్రిస్ట్ అనమాట. సో సైకియాట్రీ ఎంబీబీఎస్, ఎండి చేస్తారు, లేకపోతే డిప్లొమా, ఇవన్నీ ఉంటాయి. సరే, ఎంబీబీఎస్ చేసినటువంటి వాళ్ళు ఏమేమి ట్రీట్ చేయొచ్చు, ఎండి చేసినటువంటి వాళ్ళు ఏం ట్రీట్ చేయొచ్చు, డిప్లొమా చేసిన వాళ్ళు ఎంతవరకు ట్రీట్ చేయొచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ సపరేట్ డెఫినేషన్ అనేది ఉంది. ఓకే, సో సైకాలజీ అనేది మెడికల్ డాక్టర్స్ విభాగానికి చెందింది కాదు. సైకియాట్రీ అనేది మెడికల్ డాక్టర్స్ విభాగానికి చెందినది. సైకాలజిస్టులు ఎప్పుడు కూడా మెడిసిన్ రాయరు, ప్రిస్క్రిప్షన్ రాయరు. సైకాలజిస్టులు మెడికేషన్ రాయరు. నువ్వు ఈ మందు వేసుకో ఆ మందు వేసుకో అని చెప్పి చెప్పరు, ఇంజెక్షన్స్ ఇవ్వరు. బట్ సైకియాట్రిస్ట్, ఎంబీబీఎస్ డాక్టర్ అని చెప్పి నేను చెప్పాను ఇప్పుడే, వాళ్ళు మెడికేషన్ ప్రిస్క్రైబ్ చేస్తారు, ఇంజెక్షన్స్ ఇస్తారు, ఇవన్నీ కూడా సైకియాట్రిస్ట్ చేస్తారు. సైకాలజీ ఏం చేస్తుంది మరి? సైకియాట్రీ ఏం చేస్తుందంటే, సైకాలజీ ప్రొవైడ్స్ సైకోథెరపీ. నిజానికి సైకోథెరపీని పాశ్చాత్య దేశాలలో మళ్ళీ సైకాలజీ నుంచి ఒక చిన్న సబ్సెట్, ఒక చిన్న విభాగంలాగా చూస్తారు. ఓకే, సైకియాట్రీ అసలు ఏం సమస్య ఉంది మనసుకు, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి అని చెప్పి అర్థం చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది సైకియాట్రీ. సైకాలజీ ఏం చేస్తుందంటే థెరపీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. సమస్యను అర్థం చేసుకొని ఈ సమస్యను నువ్వు ఈ విధంగా అధిగమించవచ్చు అని చెప్పి చర్చించి మాట్లాడి సమస్య లోతుల్లోపలికి వెళ్ళి అర్థం చేసుకొని, ఓహో నువ్వు ఇవన్నీ చేస్తే సమస్య నుంచి బయటపడవచ్చు అని సలహాలు ఇస్తుంది సైకాలజీ. సైకియాట్రీ సలహాలు కాదు, మెడిసిన్ ఇస్తుంది. ఓకే, సైకాలజీలో బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని ట్రీట్ చేయొచ్చు. లెర్నింగ్ డిఫికల్టీస్ ఉంటాయి చిన్నపిల్లల లోపల కానీ గమనించవచ్చు. డిప్రెషన్ ఉందనుకోండి, యాంగ్జైటీ ఉందనుకోండి, భయాలు ఉన్నాయనుకోండి, అర్థం పర్థం లేని భయాలు, లేనిపోని భయాలు, వీటన్నింటికీ అండి సైకాలజీ అనేది ఆన్సర్ ఇస్తుంది, థెరపీ ఇస్తుంది, కూర్చోబెడుతుంది, అర్థం చేసుకుంటుంది. ఓహో మీరు ఇలా ఉన్నారు, ఇవన్నీ చేస్తే దీని నుంచి బయటపడవచ్చు అని చెప్పి సైకాలజీ అనేది చెప్తుంది. సైకియాట్రీ సీవియర్ డిప్రెషన్ని హ్యాండిల్ చేస్తుంది. అంటే తమను తామే అంతం చేసుకోవడానికి కొద్దిమంది ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళు కలవాల్సింది సైకాలజిస్ట్ని కాదు, సైకియాట్రిస్ట్ని కలవాలి. నేను ఇక నా జీవితంలో అన్నీ కోల్పోయాను, ఇంకా నా పని అయిపోయింది, నేనేదో చేసుకోవాలనుకున్నాను, ఆ పదాన్ని నేను వాడట్లేదు, మీకు అర్థమైపోవాలి తనను తాను అంతం చేసుకోవడం అంటే ఏంటో. అలాంటి ఆలోచనలు వస్తున్నాయనుకోండి తరచుగా, కలవాల్సింది ఎవరిని? సైకియాట్రిస్ట్ని కలవాలి.
అతి తీవ్రమైనటువంటి డిప్రెషన్స్, స్కిజోఫ్రెనియా ఒక మానసిక రుగ్మత, మనలో పిచ్చి పిచ్చి అని చెప్పి మాట్లాడుతుంటారు, మానసిక రుగ్మత అని చెప్పి అందాం మనం. ఓకే, బైపోలార్ డిజార్డర్ కానీ ఇవన్నీ కొన్ని డిజార్డర్స్ ఉన్నాయి. వాటిని ట్రీట్ చేయడానికి సైకియాట్రీ అనేది సహాయం చేస్తుంది. ఇక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలా, సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలా అంటే అతి తీవ్రమైన సమస్య ఉంది, మెడిసిన్ కావాలి అని అనుకుంటే సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది, సలహా కావాలి అనుకుంటే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే వీళ్ళిద్దరూ కలిసి పనిచేస్తూ ఉంటారు. ఒకే దగ్గర కూర్చొని పనిచేయడం కాదు, కలిసి పనిచేయడం అంటే. పాశ్చాత్య దేశాలలో, నిజానికి ఇంకా మన భారతదేశంలో ఇంకా ఎక్కువ డెవలప్ అవ్వాల్సి ఉంది. పాశ్చాత్య దేశాల ఉదాహరణ తీసుకొని చెప్తాను. ఒక సమస్య వచ్చిందనుకోండి, మొట్టమొదటి ఏం చేస్తారంటే వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తారు. జీపీ అంటారు, జనరల్ ప్రాక్టీషనర్, లేదా దగ్గరగా ఉన్నటువంటి ఫిజిషియన్ ఎవరైనా ఉంటే వాళ్ళని కన్సల్ట్ చేస్తారు. నిజానికి వాళ్ళు గైడ్ చేస్తారు. వీళ్ళ సమస్య విని వీళ్ళు సైకాలజిస్ట్ని కలవాలా సైకియాట్రిస్ట్ని కలవాలా అనేది గైడ్ చేస్తారు. ఆ తర్వాత వీళ్ళు సైకాలజిస్ట్ని కలిచారనుకోండి, కలిసి కూర్చొని మాట్లాడారు. సైకాలజిస్టు సలహాలు ఇస్తాడు, ఇగో మీరు ఈ విధంగా బయటపడచ్చు అని చెప్పి చెప్తాడు. కానీ సైకాలజిస్ట్కి వీళ్ళు మాట్లాడుతుంటే అర్థమైపోతుంది, ఓహో ఇది కేవలం సలహాలతో ఆలోచనలతో తగ్గే రుగ్మత కాదు, దీనికేదో ట్రీట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి సైకాలజిస్ట్కి అర్థమవుతుంది. అర్థం కాగానే సైకాలజిస్ట్ ఏం చేస్తాడంటే సైకియాట్రిస్ట్కు రెఫర్ చేస్తాడు. ఇదిగో ఈ సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళండి, మీ రుగ్మత ఆయన డీల్ చేయాలి, నేను కాదు అని చెప్పి సైకాలజిస్ట్ చెప్తాడు. ఇంతకుముందే నేను చెప్పాను, తనను తాను అంతం చేసుకోవాలి అని చెప్పి పదే పదే ఆలోచనలు వస్తున్నాయనుకోండి, సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తాడంటే ఓహో ఈ స్థాయిలో ఉన్నది ఇది, మీరు సైకియాట్రిస్ట్ని కలవండి అని చెప్పి చెప్తాడు. ఒక్కోసారి ఏమవుతుందంటే సైకియాట్రిస్ట్ని ముందు కలుస్తారు. కలిసినప్పుడు సైకియాట్రిస్ట్కి అర్థమవుతుంది, వీళ్ళు మాట్లాడేదంతా విన్నాక ఇది అసలు తీవ్రమైన సమస్యే కాదు, దీనికి మెడిసిన్ అవసరం లేదు, దీనికి కొన్ని చిన్న చిన్న థెరపీసు, కొన్ని కొన్ని సలహాల ద్వారా దీన్ని అధిగమించగలుగుతాడు రోగి, అందువల్ల నా అవసరం లేదు ఇతనికి, సైకాలజిస్ట్ అవసరం ఉంది అని చెప్పి సైకియాట్రిస్ట్ అనుకొని సైకాలజిస్ట్కి రెఫర్ చేస్తాడు. సాధారణంగా పాశ్చాత్య దేశాలలో ఇది జరుగుతూ ఉంటుంది. ఓకే, తర్వాత ఇంకా సైకియాట్రిస్టులు అండి, ADHD, PTSD ఇవన్నీ కూడా కొన్ని డిజార్డర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళు డీల్ చేస్తారు. డీల్ చేయడం అంటే వాటిని క్యూర్ చేయడానికి ట్రీట్మెంట్ ఇస్తారు. సైకియాట్రిస్టులు ఇవన్నీ చేయడానికంటే ముందు సైకలాజికల్ టెస్టులు పెడతారు. 1-to-1 evaluations ఉంటాయి, ల్యాబ్ టెస్ట్స్ ఉంటాయి, రకరకాల పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత వీళ్ళు డయాగ్నోస్ చేసిన తర్వాత ఏ మందులు ఇవ్వాలి అనేది సైకియాట్రిస్టులు డిసైడ్ చేసుకుంటారు. కొన్నేమో 1-to-1 డిస్కషన్తో అర్థమవుతాయి, కొన్నేమో సైకలాజికల్ టెస్టులు చేసిన తర్వాత అర్థమవుతాయి, కొన్నేమో ల్యాబ్ టెస్ట్ అవన్నీ చేసిన తర్వాత అర్థమవుతాయి. అవన్నీ కూడా ఆ రోగి చెప్పే లక్షణాలను బట్టి సైకియాట్రిస్ట్ డిసైడ్ చేసుకుంటాడు. ఓకే, సైకాలజిస్ట్ ఏం చేస్తాడంటే క్లినికల్ సైకాలజీ, మళ్ళీ ఇందులో అండి ఈ సబ్సెట్స్ అనుకోండి, ఇవన్నీ కూడా సైకాలజీ అనేది ఒక పెద్ద సెట్ అయితే ఒక అంబ్రెల్లా అయితే దాని కింద ఉన్నటువంటి సబ్సెట్స్ అని క్లినికల్ సైకాలజీ అని ఉంది, న్యూరో సైకాలజీ అని ఉంది, సైకో అనాలిసిస్ ఉంది, ఫోరెన్సిక్ సైకాలజీ ఉంది, చైల్డ్ సైకాలజీ ఉంది, క్రిమినల్ సైకాలజీ ఉంది. ఇవన్నీ కూడా అండి విడివిడిగా మళ్ళీ లోతుగా ఒక్కొక్క విషయాన్ని అధ్యయనం చేయడానికి శాస్త్రాలు. నిజానికి నేను ఎక్కువగా అండి అధ్యయనం చేసింది అంటే నేను సైకాలజిస్ట్ని కాదు, ఫ్రాంక్గా చెప్తున్నా, కాదు నా సబ్జెక్ట్ అది కాదు. నేను ఎక్కువగా బాగా అధ్యయనం చేసుకుంటూ వచ్చింది చాలా సంవత్సరాల నుంచి అంటే క్రిమినల్ సైకాలజీ. దాన్ని నేను ఎక్కువగా అధ్యయనం చేస్తూ వచ్చాను. కొన్ని కేసెస్ కానీ స్టడీ చేస్తూ రావడం కానీ, కొన్ని ఇంగ్లీష్ మూవీస్ చూడడం చిన్నప్పటి నుంచి, అక్కడి నుంచి అసలు వీడు ఎందుకు ఏం డిస్కస్ చేస్తున్నాడు, ఏ విషయం గురించి చర్చిస్తున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ అలా అలా స్టడీ చేయడం జరిగిందనమాట. అందుకే అండి మీరు ఎప్పుడన్నా గమనిస్తే మన దగ్గర ఏదన్నా నేరం కానీ ఏదన్నా జరిగినప్పుడు వీళ్ళ నరకండ్రా, కుమ్మేయండ్రా, ఎన్కౌంటర్లు చేయండి, ఇవన్నీ వస్తుంటాయి చూడండి. నేను ఎప్పుడు కూడా అటువైపు ఆలోచించాను. మీరు ఎంతమంది గమనించారో లేదో తెలియదు. లాస్ట్ 1 ఇయర్ నుంచి బహుశా నేరానికి సంబంధించిన వీడియోస్ ఎక్కువగా పెట్టనట్టున్నాం tmixture ఛానల్లో. అంతకుముందు ఎక్కువ పెట్టేవాడిని, మీరు గమనించారా? అక్రమ సంబంధం కేసు ఏదన్నా ఒకటి వచ్చినా, హైలైట్ అయినా కానీ, గృహహింసకు సంబంధించిన వచ్చినా, అఘాయిత్యాలకు సంబంధించిన వచ్చినా, ఇవన్నీ వచ్చినప్పుడు కానీ ఇక ఎన్కౌంటర్ ఆ దాని గురించి ఆలోచించకుండా అసలు ఎవడు వీడు, వీడు ఎందుకు ఇలా చేశాడు, దీన్ని ఏ విధంగా మనము సొసైటీలోంచి ఎరాడికేట్ చేయొచ్చు అన్న యాంగిల్లోనే నేను ఎక్కువ ఆలోచిస్తుంటాను. ఇక విధిలేని పరిస్థితి, సిచ్యువేషన్ మరీ దారుణంగా ఉంది అని అనుకున్నప్పుడు ఇక సమాజం మొత్తం ఎన్కౌంటర్ చేయండి రా, ఎన్కౌంటర్ అరుస్తుంటారు చూడండి. సరే ఇక ఏం మాట్లాడతాం మనం, ఊరుకుంటాం అనమాట. సో ముఖ్యంగా అండి యుఎస్ఏలో క్రిమినల్ సైకాలజీని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎక్కడ ఎక్కువగా ఉపయోగిస్తారు అంటే జైల్స్లో వచ్చి పడిన తర్వాత అసలు వీడు ఈ విధంగా ఎందుకు బిహేవ్ చేశాడు, అంతకుముందు వీడు ఈ విధంగా ఎందుకు బిహేవ్ చేయాల్సి వచ్చింది, ఇప్పుడు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, ఇలాంటి వాళ్ళు ఇంకెవరైనా సమాజంలో ఉన్నారా, అసలు వీడిని నేను స్టడీ చేస్తే, సైంటిఫికల్గా స్టడీ చేస్తే ఇలాంటి వాళ్ళు ముందు ముందు ఎవరైనా సమాజంలో తగిలితే వాళ్ళను విద్యార్థి దశలోనే సెట్ చేయొచ్చా, ఏమేం సలహాల ద్వారా సెట్ చేయొచ్చు, ఇదేమన్నా మన దేశంలో విస్తృతంగా వ్యాపించే అవకాశం ఉందా, విస్తృతంగా వ్యాపించకుండా ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా కట్టడి చేయొచ్చా, ఈ రకమైనటువంటి సైంటిఫిక్ స్టడీ అనేది ఎప్పుడు జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, సో క్రిమినల్ సైకాలజీ గురించి నేను ఇప్పటివరకు మీకు చెప్పింది. ఇవన్నీ కూడా ఫోరెన్సిక్ సైకాలజీ ఉంది, చైల్డ్ సైకాలజీ ఉంది, సైకో అనాలిసిస్ ఉంది, న్యూరో సైకాలజీ ఉంది. నిజానికి ఫోరెన్సిక్ సైకాలజీ, క్రిమినల్ సైకాలజీ దగ్గర దగ్గరగా పనిచేస్తూ ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయన్నమాట. చిన్నపిల్లల్ని అర్థం చేసుకోవడానికి, పెద్దవాళ్ళని అర్థం చేసుకోవడానికి చాలా తేడా ఉంటుంది. టీన్, అడోలసెంట్ వాళ్ళని అర్థం చేసుకోవడానికి డిఫరెంట్ సైంటిఫిక్ స్టడీ కావాలి. సో ఇవన్నీ కూడా అండి సైకాలజీలో విభాగాలు. ఓకే, ఇక సైకియాట్రీ అంటే నేనేం చెప్తానంటే నా definition psychology plus medical practice. అంటే పూర్తి ఒక సైకాలజిస్ట్ ఎంత సైకాలజీకి సంబంధించిన శాస్త్రాన్ని అయితే అధ్యయనం చేస్తాడో అంత అధ్యయనం చేయరు, కానీ సైకియాట్రిస్ట్కు ఎంతవరకు సైకాలజీ గురించి అర్థం చేసుకోవాలో అంతవరకు అధ్యయనం చేస్తారు. ప్లస్ మెడికల్ ప్రాక్టీస్, మళ్ళీ ఎంబీబీఎస్ ఇవన్నీ కూడా వాళ్ళు చదువుతారనమాట. నేను జస్ట్ బ్రాడర్ పర్స్పెక్టివ్లో చెప్తూ ఉన్నాను సైకియాట్రీ ఏం చేస్తుంది అంటే.
ఓకే, చిన్న పిక్చర్లో నేను మీకు చూపిస్తున్నాను. ఎడమవైపు ఏం కనిపిస్తుంది? ఒక మనిషి మెదడు కనిపిస్తుంది, కుడివైపు స్టెథోస్కోప్ కనిపిస్తుంది. ఎడమవైపు ఉన్నది సైకాలజిస్టు, కుడివైపు ఉన్నది సైకియాట్రిస్ట్ అని చెప్పి గుర్తుపెట్టుకుంటుంటే చాలు. ఓకే, సో ఇదండి విషయం. ఇంకా మరికొన్ని ఆసక్తికరమైన అంశాలు ఏమైనా ఉంటే ముందు ముందు చర్చించడానికి ప్రయత్నం చేద్దాం. tmixture channel నచ్చితే సబ్స్క్రైబ్, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.